ఒకప్పుడు తాము లచ్చపేట హైస్కూల్లో విద్యాబుద్ధులు నేర్పిన విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదిగి ఉన్నత జీవితం పొందుతున్నారంటే అంతకంటే ఆ గురువులు కావాల్సిన గురుదక్షిణ ఏది లేదన్నారు విశ్రాంత ఉపాధ్యాయులు మహేందర్ రెడ్డి, లక్ష్మారెడ్డి. విద్యార్థుల ఎదుగుదల చూసి తాము చేసిన వృత్తి ధర్మం పూర్తిగా సఫలమైందని ఆనందపడుతున్నామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని లచ్చపేట హైస్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సంవత్సరంలో పదో తరగతి చదివిన విద్యార్థులు ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఆహ్వానించి వారిని సన్మానించి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా విశ్రాంత ఉపాధ్యాయులు మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత తమ ఆశీస్సుల కోసం ఎక్కడెక్కడో స్థిరపడ్డ వారందరూ ఒకచోట కలిసి తమను సన్మానించడం ఆనందంగా ఉందన్నారు. తమ వద్ద విద్యను అభ్యసించిన విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదిగి జీవితంలో స్థిరపడితే సంతోషించే వాళ్లలో మొదటగా మేముంటామన్నారు. ఎనభై ఏడు ఎనభై ఎనిమిది బ్యాచ్కు చెందిన వెంకటరమణ మాట్లాడుతూ తాము ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత అందరం కలుసుకొని తమ వ్యక్తిగత విషయాలు చర్చించుకుంటుంటే ఆశ్చర్యం కలుగుతుందన్నారు. తమలో చాలా మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు, సంఘ సేవకులు, ప్రజాసేవకులుగా సంఘంలో గుర్తింపు పొందుతున్నారన్నారు. అనంతరం అందరూ కలిసి గురువులకు పాదాభివందనం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. కార్యక్రమంలో ఆశరవి, అశోక్, సత్యం, యాదగిరి, లలిత, రమ్య పాల్గొన్నారు.
వీళ్ళు ఎస్ఎస్సి పూర్తి చేసుకొని ముప్పై ఎనిమిది సంవత్సరాలు దాదాపుగా పూర్తి అవుతుంది. మేము ఇక్కడికి వెళ్ళి అటు ఇక్కడ పనిచేసిన ఐదు సంవత్సరాలు వీళ్ళది లాస్ట్ బ్యాచ్. నేను పనిచేసిన స్కూళ్ళలో అన్నిటికంటే నచ్చిన స్కూల్, నచ్చిన అంటే దేంట్లో విద్యలో ఎక్కడ ఏ స్కూల్ స్టాండర్డ్ అంటే లచ్చపేట అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. లచ్చపేట స్కూల్లో చుట్టుముట్టు హై స్కూళ్ళు ఉన్నప్పటికీ హై స్కూళ్ళు ఉన్న విలేజ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి చదువుకుందరు. అది మాకు గర్వంగా ఫీల్ అయినాం మేము కూడా. మా ప్రధానోపాధ్యాయుల గారి అంటే ఆధ్వర్యంలో ఇక్కడ స్కూల్ అంతా ఖచ్చితంగా సిస్టమేటిక్గా నడుస్తుంది అని అర్థమైంది మాకు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మీరు మాలాగా జీవితంలో సెటిల్ అయ్యి మీ పిల్లలను చదివించుకుంటూ మీ పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్లకు పిల్లలు, కొందరు తాతలో అమ్మమ్మలో నానమ్మలో అయి ఉంటారు. ఈ స్థితిలో కూడా అప్పటి జ్ఞాపకాలను గుర్తుంచుకొని గురువుల పట్ల ఉన్న భక్తితోటి గౌరవంతో ఈ విధంగా సమావేశం ఏర్పాటు చేయడం, గురువులను సన్మానించాలి అని తలంచుకోవడం చాలా గొప్ప విషయం, చాలా హర్షించదగ్గ విషయం.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గురువులకు, విద్యార్థులందరికీ కూడా, మిత్రులందరికీ కూడా శుభాభినందనలు, గురువులందరికీ కూడా పాదాభివందనాలు. సుమారుగా ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే మా యొక్క గురువుల యొక్క ఆశీర్వాదాలతో, వారి యొక్క అమోఘమైనటువంటి జ్ఞానంతో మేమందరం కూడా వివేకవంతులైనటువంటి టీచర్లుగా, తర్వాత సంఘ సేవకులుగా, ప్రజాసేవకులుగా వివిధ రకాలైనటువంటి హోదాలో పనిచేస్తున్నాము. వారి యొక్క ఆశీస్సుల వల్లే మేము ఈ విధంగా డెవలప్ అయ్యాము. వారికి జన్మ జన్మ జన్మాంతము పాదాభివందనాలు తెలియజేస్తూ కార్యక్రమం.